వృధా ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే మంచిది. వ్యాపారస్తులకు ఈరోజు ప్రయోజనకరంగా ఉంటుంది. రావాల్సిన డబ్బులు అందడంలో ఆలస్యం అవుతుంది. కోర్టు వ్యవహారాల్లో మీకు అనుకూలమైన తీర్పులు లభిస్తాయి. మీ కుటుంబంతో కలిసి దేవాలయాల సందర్శనకి వెళ్తారు. ఆఫీసు విషయాల్లో ఎక్కువ జోక్యం చేసుకోకండి. సమాజంలో కొంతమంది గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పెట్టుబడుల విషయంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఇల్లు కొనడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. పనిలో తొందరపాటు లేకుండా చిన్నగా అన్ని కంప్లీట్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఒక శుభకార్యంలో పాల్గొంటారు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం లభిస్తుంది. మీ ఆరోగ్యం కొంత కుదుట పడుతుంది. బంధువులతో కొన్ని సమస్యలు రావచ్చు. కెరీర్లో ముందుకు వెళతారు. ఆఫీసులో అనవసర వివాదాలు, రాజకీయాలకు దూరంగా ఉంటే మంచిది. ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోండి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామితో కొంచెం ఎక్కువ సమయం గడపండి. మీ విదేశీ ప్రయాణ ప్రయత్నాల్లో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ మనోబలం మాత్రం తగ్గకుండా చూసుకోండి. వ్యాపారం మీకు లాభసాటిగా ఉంటుంది. ఈరోజు చేయాల్సిన పనులను వాయిదా వేయకండి. పనిలో ఒత్తిడి పెరుగుతుంది. మీ భాగస్వామితో కలిసి దైవ దర్శనం చేసుకుంటారు. కొంచెం సహనంతో ఉండడం అవసరం. వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్లే అవసరం రావచ్చు. ప్రతి పనిలో మీ కుటుంబ సహకారం మీకు ఉంటుంది. అదనపు ఆదాయం కోసం మీరు చేసే పనులు ఫలిస్తాయి. మీ స్నేహితులతో కలిసి ఒక శుభకార్యంలో పాల్గొంటారు. ఈ రాశివారు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో మీ మాట తీరుతో మంచి పేరు తెచ్చుకుంటారు. వ్యాపారులకు ఈరోజు చాలా కలిసి వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ స్నేహితులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. పిల్లల నుండి కొన్ని శుభవార్తలను కూడా వింటారు. మీరు పెట్టుకున్న లక్ష్యాలకు అనుగుణంగా పని చేయండి. మీ భాగస్వామితో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. దూర ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా కొంచెం ఆందోళన చెందాల్సి వస్తుంది. మీ భావోద్వేగాలను మీ అదుపులో ఉంచుకోండి. ఉద్యోగంలో మీరు చేసే పనిలో ఆటంకాలు ఎదురవచ్చు. వ్యాపారంలో లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. పట్టుదల వదలకుండా మీ లక్ష్యం వైపుగా ముందుకు కదలండి. మీకు ఇష్టమైన వ్యక్తులను కలుసుకుంటారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. విద్యార్థులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. డబ్బు ఎక్కువ ఆదా చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు కొన్ని ప్రతికూల వార్తలు వినాల్సి రావచ్చు. సహోద్యోగులకు మీకు కొన్ని విభేదాలకు అవకాశం ఉంది. వ్యాపారంలో మీ శ్రమకి తగ్గ ఫలితాలు ఉంటాయి. ఇతరుల పనులే కాక మీ పనుల మీద కూడా దృష్టి పెట్టండి. ముఖ్యమైన విషయాల్లో మీ కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవడం మంచిది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ పిల్లల విషయంలో ఒక శుభవార్త వింటారు.
ఖర్చులను అదుపులో పెట్టుకోండి. అనవసర విషయాల్లో తల దూర్చకండి. ఆర్థికంగా మీ స్థితి కొంచెం మెరుగవుతుంది. డబ్బులు ఆదా కూడా చేస్తారు. ఉద్యోగంలో కొంచెం ఒత్తిడి పెరగొచ్చు. మీ భాగస్వామితో మంచి సమయం గడపడం వల్ల ప్రశాంతత లభిస్తుంది. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంది. ప్రాపర్టీ కొనుగోలు చేసేటప్పుడు పక్కవారి సలహా తీసుకోవడం మర్చిపోకండి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వ్యాపారంలో అవకాశాలను చేజారిపోకుండా చూసుకోండి. ఉద్యోగంలో వచ్చే సమస్యలను మనసుకు తీసుకోకండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకోండి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కళారంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభించబోతున్నాయి. బంధువులతో ఉన్న ఆస్తి విభేదాలు చాలా వరకు తగ్గిపోతాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగులకి పనిలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ రాశి వ్యాపారులకు ఈరోజు కొంత ప్రతికూలంగా ఉంటుంది. మహిళలకు పనిలో కొంచెం ఒత్తిడి పెరుగుతుంది. మీ ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సిన అవసరం రావచ్చు. మీ ఇంటి వాతావరణం అతిథి రాకతో సంతోషంగా ఉంటుంది. మీ ఆలోచన విధానం ఇతరులకు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. మీ పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఉంది. అనవసర ఖర్చులను తగ్గించుకోవాలి. రాజకీయాల్లో ఉన్నవారు తమ ప్రవర్తనతో ప్రజలలో మంచి పేరు తెచ్చుకుంటారు. కీలక వ్యవహారాల్లో పెద్దల సలహా పాటించడం మంచిది. ఈరోజు కొన్ని శుభవార్తలు వింటారు. మీ మనోబలం కూడా పెరుగుతుంది. ఎప్పటినుండో పెండింగ్లో పెట్టిన పనులు కూడా పూర్తి చేస్తారు. పట్టు వదలకుండా మీ లక్ష్యం కోసం కృషి చేస్తూ ఉండండి. విజయం సిద్ధిస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ఈరోజు మీకు ఆర్థికంగా మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారంలో కూడా మంచి లాభాలను చూస్తారు. మీరు చేసిన పెట్టుబడులు కలిసి వస్తాయి. మీకు దగ్గరి వ్యక్తులతో వివాదాలు పెట్టుకోకండి. ఒక శుభవార్త వల్ల మీ కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. మీ సహోద్యోగుల నుండి సహకారం పొందుతారు. వ్యాపారం కోసం విదేశీ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. జీవితంలో పురోగతి కోసం కొత్త అవకాశాలు లభిస్తాయి. పాలతో చేసిన ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగా అర్పించండి. డిస్క్లైమర్: ఇక్కడ అందించిన సమాచారం మత విశ్వాసాలపై ఆధారంగా, కేవలం ఊహాల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు. పై సమాచారాన్ని టైమ్స్ నౌ తెలుగు ధృవీకరించడం లేదు.